Hi friends, welcome to Telugu latest
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి అయితే
ఇప్పుడైతే మేము ఇలానే
ఇక్కడ త్రీ కోక్స్ తీసుకున్నాము, ఒక బాదం మిల్క్, ఒక స్నో తీసుకున్నాము. ఇప్పుడు మేము ఈ ఫైవ్ ఇటుతోటి ఒక గేమ్ ఆడబోతున్నాం.
ఇలానే నిలబెట్టాలి.
ఇలా అని ఇలా ఒకదాని ఒకదాని మీద ఒకటి అన్ని నిలబెట్టాలి. ఈ ఫైవ్ నిలబెట్టాలి కింద పడకుండా. ఎవరైతే ఈ ఫైవ్ ని కింద పడకుండా నిలబెడతారో వాళ్ళకి ఇక్కడ కొన్ని ఐటమ్స్ పెట్టాము.
వాళ్ళకి నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు,
ఐటమ్స్ తీసుకోవచ్చు
తీసుకోవచ్చు. అవి ఆ ఫైవ్ నిలబెడితేనే. ఒకవేళ నిలబెట్టలేకపోయినారు అనుకో, కింద పడ్డాయనుకో వాళ్ళకి ఏం లేదు, ఓడిపోయినట్టే. ఓకే, స్టార్ట్ చేద్దాం. అందరు రెడీయా?
చేద్దాం.
ఓకే, ఇప్పుడు ఎవరు మన ఫస్ట్?
ఫస్ట్ వచ్చేసి అక్క
లక్కీ అట. ఇప్పుడు ఫస్ట్ చూద్దాం మరి. ఇప్పుడు మా లక్కీ అయితే గేమ్ ఆడబోతుంది. లక్కీ ఆగు, one two three start. Start చేయి.
చూడండి ఫ్రెండ్స్, మా అక్కనైతే ఓడిపోతుంది.
ఓడిపోతుందా?
నువ్వు ఎట్లా చెప్తాను ఓడిపోతుందని?
ఓడిపోద్ది తెలుసు, ఓడిపోద్ది.
చూడాలి,
ఏమైందిరా లక్కీ, అంతసేపు ఆలోచన చేస్తాను?
పెట్టు లక్కీ, అంతే.
ఓడిపోద్ది.
లక్కీ అయితే మూడు కంప్లీట్ చేసింది. చూద్దాం మరి.
లేదు, కింద పడిపోయింది, ఓడిపోయింది,
ఓడిపోయింది, ఓడిపోయింది లక్కీ,
ఓడిపోయినట్టే లక్కీ. త్రీ ఐటమ్స్ అయితే మంచిగా పెట్టింది.
లక్కీకి ఏం లేవు.
పెట్టినా
ఫోర్ ఐటమ్ కూడా పెట్టినాక కాసేపటికి పడిపోయింది, దాన్ని ఆగబట్టలేకపోయినాం. నెక్స్ట్ ఎవరంటే
నెక్స్ట్ వచ్చేసి సాయి అన్న.
నెక్స్ట్ సాయి అట. చూద్దాం మరి సాయి పెట్టుతాడా ఏం చేస్తాడో. Okay, one two three start.
ఏం లేదు, నాకు వస్తుంది అది.
అగ్గో
ఇంకా వల్లే.
అట్లా సాయన్న ఊత ఓడిపోయిండు,
Sai కూడా ఓడిపోయిండు, పెట్టలేకపోయిండు.
ఇప్పుడు వచ్చేసి కుమార్ అన్న
నెక్స్ట్ మన
నేనా?
కుమార్ పెడతాడో చూద్దాం మరి.
పెట్టడు, నాకు అనుమానం వస్తుంది.
బాగా ఆలోచన చేసుకుంటూ పెడతాడు, ఆగుతుంది కావచ్చు కుమార్కి.
ఆగది,
ఆగదా?
ఓ కుమార్ అయితే నాలుగోది కూడా కంప్లీట్ గా పెట్టిండు.
యా చూసారా, నేను పెట్టేసిన.
ఓకే, ఓ
చూడండి, నేనైతే
చూడండి కుమార్ అన్న అయితే
కుమార్ అయితే పెట్టిండు.
పెట్టేసిన.
పెట్టేసిండు.
ఏం కావాలి కుమార్ అన్న?
నాకా
స్వీట్
స్వీట్
స్వీట్ అట కుమారు.
పానం అంతా స్వీట్లోనే ఉన్నది అప్పటి నుంచి ఇంటికి.
స్వీట్లనే ఉన్నాయి పానం అంతా, స్వీట్ తినాలి అంతే.
కుమారు స్వీట్ తినాలని ఇలా ఫిక్స్ అయ్యిండు అంతే అంతే ఇక.
ఇప్పుడు మమ్మీ
అంతే అంతే అంతే.
ఓకే, చాలా విజయవంతంగా పెట్టేసిండు. ఇప్పుడు నేనా manu?
ఇప్పుడు నువ్వే మమ్మీ
నేను పెడతానా మరి చూద్దాం.
పెట్టవు.
వన్ టూ త్రీ స్టార్ట్ అన్నారా మీరు?
Ready one two three
Ready, one two three start.
Okay,
మన చేతి
మనం ఇద్దరం సగం తీసుకుందాం.
తిందాం.
ఇది పెద్దదా ఇది పెద్దదా?
అడిగి రావాలి ఇక.
ఇక్కడ వరకు అందరూ మంచిగా పెడతాన్నాం, కాకపోతే
నువ్వు కూడా పెడతావు.
పెట్టమ్మా,
నేను కూడా
మెల్లగా పెట్టు.
పెట్టినా సంతోషం కూడా మెల్లగా పెట్టు.
పడ పడద్దు పడద్దు పడద్దు. ఓ
ఓ పెట్టేసింది.
పెట్టినా పెట్టినా నేను కూడా పెట్టేసిన, నేను కూడా గెలిచిన.
మమ్మీ నీకు ఇష్టమైన ఏంటి?
నాకారా నాకు పల్లి పట్టీలు.
ఆహా ఓకే, ఇప్పుడైతే మెల్లగా వీడియో తీయాలి.
ఇగో
ఇప్పుడు వచ్చేసి మనం పెట్టు.
ఇప్పుడు నేనే.
లాస్ట్ వచ్చేసి manu. వీళ్ళిద్దరైతే ఓడిపోయారు. సాయిన్న, లక్ష్మీ చరిత, నేను, కుమార్ అయితే గెలిచాము. ఇప్పుడు మనదీప్ ఒకడే ఉన్నాడు. మరి గెలుస్తాడా ఓడిపోతాడా చూద్దాం.
రెడీ,
ఓకే రెడీ.
ఓకే manu రెడీయా? One two three start.
Okay చూడండి నేనైతే గెలుస్తా.
నాకు డౌటే, నాకు నమ్మకం లేదు దొర.
మెల్లగా పెట్టు, తొందరగా పెట్టు,
అది గెలుస్తున్నా నమ్మకంతో పెడతా.
కొంచెం తాగి పెడతావా manu? అయ్యా అయ్యా
ఆతృత పని చేయదు, స్లోగా పెట్టు.
స్లోగా పెట్టాలి.
అయిపోయి తాగుతలే.
manu మూడైతే కా మంచిగా పెట్టిండు
సిమెంట్ వేద్దాం ఇంకా
పెట్టు manu, ఇక టైం అయిపోతుంది.
టైం ఏం లేదు పెట్టేంత వరకు.
పెట్టిండు manu కూడా.
పెట్టిండు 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 manu కూడా పెట్టిండు. పెట్టడేమో అనుకున్నా కానీ చాలా మంచిగా పెట్టిండు manu కూడా.
తీసుకోమా నీకు ఇష్టం
నీకు నచ్చిన దాంట్లో సగం ఇవ్వాలి.
ఫ్రెండ్స్ నాకు ఇష్టమైంది.
కిండర్ జాయ్.
కిండర్ జాయ్ ఇష్టం అట మనకు. manu, నేను, కుమార్ ముగ్గురం విన్ అయ్యాము.
ముగ్గురం గెలిచాం.
ఇందులో సాయి, లక్ష్మీ చరిత ఇద్దరు ఓడిపోయారు.
ఓకే ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.